రాజు, ఇలా చూడు, ఇదేదో ఇంట్రెస్టింగ్ స్టోరీలా ఉంది.
ఏది చూద్దాం.
రే, అందరూ ఒకసారి చూడండి రా.
నిజంగా దెయ్యాలుంటాయా?
ఏమోరా, ఉండొచ్చేమో, ఒకసారి వెళ్ళి చూద్దామా? ఏమంటారా, భయపడుతున్నారా? చెప్పండ్రా. చ, మాకెందుకు భయం? తెలుసుగా మేమెవరో, సైన్స్ స్టూడెంట్స్. అబ్బో, తెలుస్తుందిలే. నాతో వచ్చేవాళ్ళు చేతులు వేయండి రా. బావా, మనుషుల్లోనే దెయ్యాలుంటాయా? అన్నం తింటాయా? ఆగరా నీ పిచ్చి కోతలు, ఏం జరుగుతుందో అని నేను అలా చూస్తుంటే నువ్వు నీ సోది. ఈ చెట్లను చూస్తే నిజంగానే దెయ్యాలుంటాయేమో. ఆపెహే నీ నోటి దూల. ఏరా, భయపడుతున్నావా? నాకా భయమా? ఎవడనుకున్నావు? శివారా ఇక్కడ. ఎక్కువ చేయకుండా ముందు నడు. ఎందుకు ఈ పిచ్చి కూతలు?
ఏమైందిరా?
అక్కడ నేను ఏదో తెల్లగా కనిపించిందిరా. అరే, నా వల్ల కాదురా, నేను వెళ్ళిపోతారా.
ఏదో చెట్టును చూసి భయపడి ఉంటావురా.
నా వల్ల కాదురా, నేను వెళ్ళిపోతారా.
ఇలాంటి సాహసాలు చేసేటప్పుడు భయపడకూడదు, భయపడితే రాకూడదు, అర్థమవుతుందా?
నా వల్ల కాదురా, నేను పోతారా.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు మరి, సరేనా?
బేగు ఇక్కడే ఉంది, ఎక్కడ వెళ్ళాడబ్బా?
రవి, రవి, ఎవరిని వెతుకుతున్నా?
ఎవరు? ఎవరు?
అలా ముందుకి రా. ఇక్కడే, ఇక్కడే ఉన్నాను. నేను, నేను నీ ప్రేయసిని.
వద్దు, వద్దు, నన్ను చంపొద్దు, చంపొద్దు. నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? నేనేం చేశాను?
నిన్ను చంపేస్తా. నేనెవరో తెలుసా? చెప్పనా? తెలుసుకోవాలనుందా? మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది నేనే, శివాను చంపింది నేనే, ఇప్పుడు నిన్ను చంపబోయేది నేనే.
వద్దు, వద్దు, నన్ను చంపొద్దు.